హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో మనం చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. సో హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి, ఓకేనా? సో మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి నేమ్ని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో మీరు అనుకోండి. అండ్ తనతో మీకున్న ఏదైనా గుడ్ మెమరీస్ ఏదైనా ఉన్నాయి అంటే మీరు వాటిని తలుచుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Love first card beautiful card అండి. You are my heart అంట. I want to stay, I love you. Beautiful. Me person మీకు పంపించిన మెసేజ్ అది, okay. Your cute smile attract me towards you. Me smile అనేది మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తూ ఉందంట. Warning, you are losing me because of your behaviour. Decision, cross road, family, toxicity, wish. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ క్వశ్చన్ అనమాట. అండ్ ఇక్కడ ఏజ్ డిఫరెంట్ ఉంది. అండ్ మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు అంటే మీ గురించి మీ క్రష్ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ కూడా ఉంది. అండ్ మీలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి తనకి, అండ్ లేదా మీరే కావాలి అనే ఉద్దేశం అనేది ఇక్కడ చూపిస్తుందండి కార్డ్స్లో, ఓకే. సో నేను వీటికి క్లారిఫికేషన్ అయితే చేస్తాను, ఓకేనా? లవ్ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్, ప్లీజ్ క్లారిఫై. లవ్ కార్డ్కి క్లారిఫికేషన్.
Page of cups. ఈ పర్సన్ మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ కొంతమందికి మీ లైఫ్లో న్యూ లవ్ కూడా ఎంటర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఈ ఆగస్టు మంత్కి వచ్చి చాలా మట్టుకి మీ లైఫ్లో న్యూ పర్సన్ రావడము అండ్ వారితో మళ్ళీ మీకు కొత్తగా జీవితం స్టార్ట్ అయిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మీ పర్సన్ ఒకవేళ మీరు ఆల్రెడీ మీ పాస్ట్ పర్సన్ మీ జీవితంలో ఉన్నారు, ఇంకా ఆ పర్సన్ని మీరు వద్దనుకుంటున్నారు, ఆ పర్సన్ వలన మీరు చాలా పడిపడి లేస్తున్నారు, తన వలన చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, మనశ్శాంతి అనేది దూరం అవుతుంది అంటే మీ లైఫ్లో న్యూ పర్సన్ రావడం కూడా చూపిస్తుందండి. ఓకేనా? సో ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడము, ఈ పర్సన్తో మళ్ళీ మీ జీవితం ఏదో కొత్తగా స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఈ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్నవారు కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే.
ఫ్యాషనేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, ఫ్యాషనేషన్ కార్డ్కి క్లారిఫికేషన్. Okay, death. So ఇక్కడ మీ లైఫ్లో ఏదైతే రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందో ఆ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అయితే చూపిస్తుందండి. మళ్ళీ మీ జీవితం మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఎంటర్ అవ్వడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే మీ క్యూట్ స్మైల్ కానీ, మీరు నవ్వే విధానం కానీ, మీరు తనతో మాట్లాడే విధానం కానీ, మీ స్మైల్, మీ ఐస్, ఇవన్నీ ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. ఓకే, అండ్ మీ లైఫ్లో కొంతమందికి మాత్రం న్యూ పర్సన్ రావడం కూడా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మట్టుకి స్పై చేసిన తర్వాత మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుందండి. ఓకే, తను చాలా రోజులు మిమ్మల్ని దూరం నుంచి తను అబ్జర్వ్ చేశారనమాట. ఓకే, మీరు ఎలాంటి వారు, ఏంటిది, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, అవన్నీ మీ అవన్నీ తను కొన్ని రోజులు అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము అండ్ మళ్ళీ మీ జీవితం ఏదో కొత్తగా స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి మాత్రం మీ పాస్ట్ పర్సన్, ఓకే, దాదాపుగా ఇక్కడ న్యూ పర్సన్ ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, మీ పాస్ట్ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారనమాట. ఓకే, ఆ పర్సన్ని కలుసుకున్న తర్వాత మీ రిలేషన్ గురించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా అదంతా మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుందన్నమాట. వార్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, న్యూ పర్సన్ ఎక్కువగా చూపిస్తుందండి మీ లైఫ్లో. సో మీరేంటంటే మీ పాస్ట్ పర్సన్ వలన మీరు చాలామంది విసిగిపోయి ఉన్నారనమాట. ఓకే, సో మీకు కూడా ఇక్కడ ఆప్షన్స్ అనేది మీ లైఫ్లో రావడం వలన మీరు కొంచెం ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారనమాట.
అండ్ ఆ పర్సన్ని మర్చిపోవడం మీకు అంత ఈజీ అయితే కాదండి, మీ పాస్ట్ పర్సన్ని మర్చిపోవడం. ఓకే, మీరు తనతో ఒకవేళ మీకు మ్యారేజ్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ కాకపోయి ఉండొచ్చు. సో మీ పర్సన్తో మీరు చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకొని ఉన్నారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ ప్లేస్ అనేది ఆ పర్సన్కి మీరు ఇచ్చి ఉన్నారనమాట. ఓకే, సో ఆ పర్సన్ నుంచి మీరు దూరం అవ్వడం అంత ఈజీ అయితే కాదనమాట ఇక్కడ. ఓకే, మీ లైఫ్లో న్యూ పర్సన్ కూడా వస్తున్నారు కొంతమందికి అని చెప్పాను కదా. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ వస్తారు, కొంతమందికి న్యూ పర్సన్ వస్తారనమాట. అది ట్వంటీ పర్సెంట్ మాత్రం ఇవ్వగలనండి. ఓకే, అండ్ న్యూ పర్సన్ మాత్రం ఇక్కడ చాలా మటుకి మీ లైఫ్లోకి రావడము, వారితో మీకు ఏదో మ్యారేజ్ లాంటిది, అండ్ ఈ పర్సన్ మ్యారేజ్ ప్రపోజల్ ఏదో తీసుకొని వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరేంటంటే మీ పాస్ట్ పర్సన్ని మీరు మర్చిపోవడానికి ఈ పర్సన్తో మీరు కాంటాక్ట్లోకి రావడం అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంచెం ఏంటంటే ఈ పర్సన్ బాధ నుంచి మీరు బయటకు రావడానికి ఈ దారి అనేది మీరు చూస్ చేసుకుంటున్నారు కొంతమంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, న్యూ పర్సన్ వస్తున్నారు అంటే వారు మేలే ఉండాల్సిన అవసరం లేదు, ఫీమేలే ఉండాల్సిన అవసరం లేదండి. ఓకే, మేల్కి మేల్ పరిచయం అవ్వచ్చు, ఫీమేల్కి ఫీమేల్ కూడా పరిచయం అవ్వచ్చు అనమాట. ఓకే, డెసిషన్ కార్డ్కి క్లారిఫికేషన్, డెసిషన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి ముందు చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తుందన్నమాట. అండ్ తన ఈగోయిస్టిక్ ప్రవర్తన వలన అండ్ ఏంటంటే ఈ పర్సన్ చాలా స్టబన్గా ఉంటారు. అండ్ మీరు ఏమైపోయినా తను పట్టించుకోరు, కానీ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు. ఓకే, సో దాని వలన ఏంటంటే మీరు చాలా బాధపడుతున్నారు అండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఇంకేం చేయాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, మర్చిపోదాము అంటే మీ వల్ల కావడం లేదు. అండ్ ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరేంటంటే ప్రజెంట్ చాలా బాధపడుతున్నారండి. ఓకే, చాలా అంటే మీ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ వీపుకి టెన్ స్వార్డ్స్ అనేది కుచ్చుకున్నాయి అనమాట. ఓకే, సో అంత పెయిన్ అనమాట. ఒక పర్సన్కి ఒక కత్తి కానీ అండ్ ఒక నైఫ్ కానీ చిన్నగా కుచ్చుకుంటేనే చాలా పెయిన్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఎలా ఉన్నాయి చూడండి స్వార్డ్స్. ఓకే, సో అలాగనమాట. సో అంత పెయిన్ని మీరు అనుభవిస్తున్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ పర్సన్ వలన మీరు చాలా విసిగిపోతున్నారండి. అండ్ తన మీద ఏంటంటే ఆ బాధతో కూడిన కోపం అని చెప్పొచ్చు అండి ఇది. ఓకే, తన మీద చాలా లవ్ ఉంది అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, తన అవసరం తీరుగా తను ఉంటున్నారు. సో ఇదంతా మీకు చాలా విసుగు తెప్పిస్తుంది అనమాట. ఇంకేం చేయాలో అర్థం కావడం లేదు. చాలా మటుకి మీరు మీరు మూవ్ ఆన్ అయిపోదాము అనుకున్నా మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అంటే ఈ పర్సన్కి మీరు ఆల్రెడీ ఎమోషనల్లీ తనతో చాలా బాండింగ్ అనేది ఏర్పరచుకున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటి, తన అవసరం ఉన్నన్ని రోజులు మీతో చాలా బాగున్నారు. అండ్ తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, మదర్ ఒప్పుకోవడం లేదని, ఫాదర్ ఒప్పుకోవడం లేదని, సొసైటీ ఒప్పుకోదని కానీ, అండ్ మనకి క్యాస్ట్ డిఫరెంట్ ఉందని చెప్పడం కానీ, ఏదో చాలా కబుర్లు చెప్పేసి ఈ పర్సన్ జారిపోవాలి అని ఈ పర్సన్ కూడా అనుకుంటూ ఉండొచ్చు అనమాట. ఓకే, క్రాస్ రోడ్ కార్డ్కి క్లారిఫికేషన్, క్రాస్ రోడ్ కార్డ్కి క్లారిఫికేషన్, జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ మీరు మీ పర్సన్ని ఏం అడుగుతున్నారు అంటే, ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో మీరేమంటున్నారంటే, మీకు వారు కావాలా నేను కావాలా, ఏదో ఒక దాన్ని మాత్రమే చూస్ చేసుకొని నన్ను ప్రతిసారి హర్ట్ చేయకు, నన్ను ప్రతిసారి బాధ పెట్టకు, నన్ను ప్రతిసారి ఏట్ కాకుండా నా జీవితాన్ని చేయకు అని మీరు ఈ పర్సన్ని అడుగుతున్నారనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, ఈ పర్సన్ చేతిలో టూ ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో వీటిలో ఒకరు మీరు అండ్ ఇంకొకరు అదర్ పర్సన్ అనమాట. సో ఎవరో ఒక పర్సనే మీరు చూస్ చేసుకోండి, అందరి జీవితాలతో ఇలా ఆడుకోకూడదు అని మీరు ఈ పర్సన్ని క్వశ్చన్ చేస్తున్నారనమాట ఇక్కడ. ఓకే, సో మీరైతే ఈ పర్సన్ వైపు నుంచి మీకు జస్టిస్ రావాలి అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ జస్టిస్ కార్డ్కి మనం క్లారిఫికేషన్ చేస్తే ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందనమాట. ఓకే, అంటే మీ వైపు ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మీ గురించి గుడ్ న్యూస్ ఉంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీరు ప్రజెంట్ చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారండి. అండ్ మీ ముందు ఆప్షన్స్ ఉన్నాయి, మీరు అలా అన్నా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా అంటే లేదు. ఓకే, మీరు ఈ పర్సన్నే చాలా తన మీద చాలా అటాచ్మెంట్ అనేది పెంచుకొని ఉన్నారనమాట. తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట మీరు. ఫ్యామిలీ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, అండ్ ఒకవేళ మీ పాస్ట్ పర్సన్ మీ జీవితంలో నుంచి వెళ్ళిపోవడం కానీ, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, థర్డ్ పర్సన్ తనకు ముఖ్యమని చెప్పి ఉండొచ్చు. సో what ever maybe ఏదైనా ఉండొచ్చు. అండి ఈ పర్సన్ ప్రజెంట్ వచ్చేసరికి అండ్ ఈ రోజు కూడా వచ్చేసి తన ఫీలింగ్ ఎలా ఉంది అంటే, మీకు ఏదైనా ఆఫర్ ఇవ్వాలి అండ్ మీకు కాల్ చేయాలి అని కానీ, మీతో మాట్లాడాలి అని కానీ, అండ్ ఈ పర్సన్ ఏంటంటే అండ్ మీ వైపు నుంచి ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ అదంతా ఈ పర్సన్కి లభించడం లేదండి. ఓకే, అండ్ ఏంటంటే మీకు తెలియకుండానే ఈ పర్సన్ని మీరు ఏదో ఒక ప్రాబ్లం నుంచి కూడా బయట పడేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, మీకు తెలియకుండానే. అంటే ఏ విధంగా అంటే ఈ పర్సన్ చాలా మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు అండ్ ఏదో తన జీవితంలో తను అనుకున్నది జరగనప్పుడు ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. ఓకే, ఆ టైంలో మీరు ఏంటంటే చాలా బాగా మాట్లాడతారు అండ్ మంచి మంచి మోటివేషన్ వర్డ్స్ మాట్లాడడం కానీ మీకు తెలియకుండానే ఈ పర్సన్ని మీరు ప్రతి ప్రాబ్లంలో నుంచి ఏదైనా ప్రాబ్లంలో నుంచి కూడా మీరు బయటపడేస్తూ ఉండొచ్చండి. ఓకే, సో ప్రజెంట్ కూడా ఈ పర్సన్ అదే విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను ఏదో తన లైఫ్ ఏదో నెగటివ్గా ఉందండి. ఓకే, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఏదైనా విషయంలో ఫీల్ అవుతూ ఉండొచ్చు. సో మళ్ళీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడము, మీతో మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ మీకు చాలా మటుకి తను చాలా ఏంటంటే కంట్రోల్ చేస్తారనమాట. చాలా చాలా మటుకి కంట్రోల్ చేస్తారండి. అండ్ కొంతమందికి ఈ పర్సన్ ఎలా ఉండొచ్చు అంటే కొంతమంది కాలుకి వేస్తే మెడకేస్తారు, మెడకేస్తే కాలుకేస్తారనమాట. అంటే ఏటు పోయి మీకే బిగిస్తారనమాట ఉచ్చులో. ఓకే, అది చూపిస్తుందన్నమాట. తన ముందు ఆప్షన్స్ ఉన్నా, తను అదర్ పర్సన్తో ఉన్నా, సో తను చేస్తుందే రైట్, మీరే రైట్ పర్సన్ కాదు, మీ వైపే రాంగ్ ఉంది, సో మీరే మంచివారు కాదు అనే విధంగా కూడా ఈ పర్సన్ మాట్లాడతారనమాట. ఓకే, టాక్సిసిటీ కార్డ్కి క్లారిఫికేషన్. మీరు మీ ఎనర్జీలో మీరు ఉన్నారు అండ్ మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ మీరు చాలా బాధపడుతున్నారండి. సో ఏంటంటే ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు రావాలి. ఇంకా మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో అండ్ ఏ రిలేషన్షిప్ అయితే బాధ పెడుతుందో అండ్ ఏ ప్రాబ్లం అయితే మిమ్మల్ని చాలా సఫర్ చేస్తూ ఉంటుందో, సో వాటన్నిటి నుంచి మీరు బయటకు రావాలి. ఒంటరిగా ఉన్నా సరే కానీ ఈ ప్రాబ్లమ్స్, ఈ బాధలు నాకు వద్దు అనే స్థితికి మీరు రాబోతున్నారనమాట. ఓకే, విష్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ ఒకరోజు మాట్లాడంది, తన వాయిస్ ఒకరోజు వినంది, తన మెసేజ్ రాంది, తన కాల్ రాంది, మీరు ఉండలేకపోతున్నారండి. సో అదే కార్డ్ అనమాట ఇది. ఓకే, విష్ ఫుల్ఫిల్మెంట్. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, కానీ మళ్ళీ ఈ పర్సన్తో మీకు ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా రావచ్చు. ఓకే, అండ్ ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఓకే, మీరు మీ పర్సన్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ divine masculine and divine feminine energy అయితే చూపిస్తుందండి.
సో ఏంటంటే మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఓకే, మీ ఎనర్జీ ఇద్దరిది సేమ్ ఉంటుందండి. ఓకే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు. కానీ మీ పర్సన్ చాలా మటుకి తన ఇన్మెచ్యూర్ తనం, తన ఈగోయిస్టిక్ పర్సన్, తన ఈగోయిస్టిక్ వలన మిమ్మల్ని తొక్కాలని చూస్తారు ఈ పర్సన్. ఓకే, కానీ మీరేంటంటే ఇక్కడ ఎంప్రెస్ అండ్ మీరు చాలా మెచ్యూరిటీ లెవెల్ ఉన్నవారు అండ్ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా డీల్ చేయాలి అవన్నీ మీకు తెలిసిన పర్సన్ మీరనమాట. ఓకే, సో ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎంతగా మీ ఎనర్జీని తను తక్కువ చేయాలి అని అనుకున్నా ఇంకా రోజు రోజుకి మీ ఎనర్జీ అనేది హై లెవెల్ ఉంటుందన్నమాట. అంటే ఈ పర్సన్ పెడుతున్న బాధ నుంచి మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకొని మీరు బయటకు వస్తారనమాట. ఓకే, సో ఇక్కడ మీకు రీకన్సిలేషన్ ఉంది అండ్ ఇక్కడ రొమాన్స్ అనేది కూడా మీ లైఫ్లో రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టే ఛాన్స్ కూడా ఉంటుందండి. కాబట్టి ఈ పర్సన్ రావడము, మీకు కాల్ చేయడము, మీ లైఫ్లో వస్తున్నారు అంటే సో మీరు హ్యాపీగా ఫీల్ అవ్వద్దండి. ఓకేనా? ఎందుకు అంటే ఈ పర్సన్ మళ్ళీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరు ఒక్కరే లేరు. ఓకేనా? సో అది గుర్తుంచుకోండి. ఓకేనా? ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే అన్ని రాసుల వారు హ్యాపీగా చూసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం అండ్ అన్ని రాసుల వారికి ఎలా ఉందో చూస్తామండి. ఓకే, అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు, ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ వృషభ రాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా ఎదురు చూస్తూ ఉంటారనమాట. మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే, తన ఏంటంటే మీ ప్రేమ అంతా తనకి ఇవ్వాలి, తనని బాగా చూసుకోవాలి, తను మీ లైఫ్లో వస్తే బాగుండు, మీకు కాంటాక్ట్ అయితే బాగుండు అనే విధంగా. ఓకే, అండ్ మిథున రాశి వారు, క్లోజ్డ్ బుక్ అయిపోతారు ఈరోజు. అండ్ కర్కటక రాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ సింహరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కన్యా రాశి వారు మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తులారాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది ఏదో ఒక విషయంగా, అండ్ కొంచెం లాస్గా ఫీల్ అవుతూ ఉంటారు, గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారు ఈరోజు. అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంగా మీకు క్లారిటీ వస్తుందండి ఈరోజు, అండ్ రీయూనియన్ కూడా అవుతుంది. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ గురించి మీరు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా కొంచెం గిల్టీగా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఓకే అండ్ ఓకే ఫ్రెండ్స్, మీకు ఈరోజు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో ఈరోజు కొంచెం నాకు ఒంట్లో బాగోలేదు అన్నట్టుగా అనిపిస్తుందండి, చాలా నీరసంగా అనిపిస్తుంది అనమాట. అందుకనే లాంగ్ వీడియో చేయలేకపోతున్నాను. రేపటి నుంచి మళ్ళీ లాంగ్ వీడియో అయితే వస్తుంది. ఈరోజు కొంచెం హెడేక్గా అలా అనిపిస్తుంది అనమాట. ఓకే, అందుకనే లాంగ్ వీడియో చేయలేకపోతున్నాను. ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.